నమస్తే అండి. ఈ garlic vine చూసారా ఎంత బాగా వచ్చాయో బ్లూమ్స్. ఈ ప్లాంట్ వేసి నేను ఇంచుమించు ఒక సెవెన్ ఇయర్స్ అవుతుందండి. ఇది నేను కడియంలో కొన్నానమాట. అయితే ఇది మనకి వింటర్ బ్లూమింగ్ అండి ప్లాంట్. వింటర్లోనే బాగా బ్లూమ్స్ వస్తాయి. దీన్ని నేను కింద నేలలో వేసానండి. ఇది నేల మీద అంటే వేసిన ప్లేస్ కూడా చాలా చిన్న ప్లేస్ అండి, సన్నగా చిన్న సందులో ఉంటుంది, అందులో వేసాను అనమాట. అయితే ఇది మా ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చి ఇలా ఎంత మంచి బ్లూమ్స్ వస్తున్నాయి. ఈ కిందనైతే నేను ఎప్పుడూ రెగ్యులర్గా ఏమి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం కానీ వాటరింగ్ కూడా రెగ్యులర్గా చేయమండి. కొంచెం కొంచెం అప్పుడప్పుడు చేస్తుంటాం అంతే. నేలలో కాబట్టి అది అలాగా సర్వైవ్ అయిపోతుంది. ఈ సీజన్ వచ్చేసరికి మాత్రం నేను కొంచెం ఈ మనకి మస్టర్డ్ కేక్ అని అలాంటివి కొంచెం బ్లూమింగ్ సీజన్ కదండి, అలాంటి టైంలోనే ఇయర్లీ ఒకసారి మస్టర్డ్ కేక్ ఒకటి, కొంచెం కాఫీ పొడి కలిపిన వాటర్ ఒకటి అలాంటివి ఇస్తుంటాను. ఫస్ట్లో అయితే అది కూడా ఇచ్చేదాన్ని కాదు, ఈ మధ్యన చేస్తున్నాం అదైనా. ఈ ప్లాంట్ కింద నుంచి కూడా వచ్చింది, ఒకసారి ఇలా చూపిస్తాను, ఒకసారి ఇలా చూపిస్తాను. కింద బైక్ మీద ఇలా వస్తుందన్నమాట కింద నుంచి. ఇలా కింద నుంచి టూ ఫ్లోర్స్ వచ్చి ఇక్కడ ఇంత బాగా బ్లూమ్ అవుతుంది అనమాట అండి. ఈ ఫ్లవరింగ్ ఇలాగా మనకి వన్ వీక్ వరకు ఫుల్గా ఉంటుందండి. వన్ వీక్ వరకు ఉంటుంది. అంటే ఫస్ట్లో మనకి ఇలా డార్క్ కలర్ వచ్చాయి చూసారా, ఇలా డార్క్గా వస్తాయన్నమాట. తర్వాత కొంచెం లైట్ అయ్యి ఇంక కొంచెం బాగా ఇది అయ్యేసరికి కొంచెం వైట్గా అయిపోతుంటాయి. అప్పుడు అంత కొంచెం అంతగా బాగున్నట్టు అనిపించింది. ఫస్ట్ స్టార్టింగ్ చూసారా బడ్స్ కూడా ఇలాగా డార్క్గా ఉంటాయన్నమాట. బడ్స్ టైంలో ఇవి విడిచినప్పుడు ఇలా చిన్న బాగా ఫుల్ డార్క్ వస్తుంది. తర్వాత తర్వాత ఇలా కొద్దిగా టూ త్రీ డేస్ అయ్యేసరికి ఇలా కొంచెం లైట్ కలర్ అయిపోతుంటాయి. ఇంకా ఇవన్నీ అవే మనకి ఒక ఆకులు కనిపించకుండా పూసినట్టు పూసేస్తుంది అనమాట అండి. ఈ ఈ త్రీ డేస్ అయితే మాకు ఇంకా చాలా పండగలా అనిపిస్తుందండి మాకు దీన్ని చూస్తుంటే. ఇంకా రెండు కళ్ళు సరిపోవండి దీన్ని చూడడానికి. కానీ ప్రతి ఒక్కరూ మన గార్డెన్లో ఇది కంపల్సరీ పెంచుకోండి, చాలా అందంగా ఉంటుంది. మనం ఈ వన్ వీక్ ఫ్లవరింగ్ కోసం సంవత్సరం అంతా వెయిట్ చేసినా కూడా మనకేమీ ఇది అనిపించదండి, అంత హ్యాపీగా అనిపిస్తుంది ఈ బ్లూమింగ్ వచ్చాక.
ఇది చూసారా, ఇదన్నమాట garlic vine కిందన వేసింది మొదలు. ఈ ప్లేస్ చూడండి ఎంత చిన్నదో. ఇది ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా పైకి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిందనమాట అండి. మొదలు చూసారా ఎంతలా ఉందో. ఇది ఒక పింక్ ముద్ద శంఖం అండి ఇది. ఈ ప్లాంట్ చిన్న ప్లేస్లోనే ఎంత పెద్దగా పెరిగిందనమాట అండి. దీనికి ప్రత్యేకించి ఏమీ ఇవ్వను కూడా నేను. ఈ మధ్యనే కొంచెం పశువులేరు వేయించాను. కిందన చూపించాను కదండి, ఇది ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఇలా వచ్చి పైకి అలా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇలా మాకు మీకు ఇలా చూపిస్తాను చూడండి, ఇలాగ క్రీప్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదిగో పైన ఇలా, ఇక్కడ కూడా ఇలా వస్తుంది. అంటే మనం ఇలాగ మనకి ఈ పైన వాల్కంతా కూడా ఇలా మనం క్రీప్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. మాది ఇలా వస్తుంది ఇలా బాల్కనీలో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.